హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు నామమున వందనములు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మరి వాక్య ధ్యానము చేద్దాం. మరి ఇంతకుముందు పేతురు గురించి మనము కొన్ని క్రీస్తుతో పేతురు ఎలాగ నడిచాడు అనేటువంటి అంశం మీద పేతురు గురించి మనము స్టడీ చేస్తున్నాము, తెలుసుకుంటున్నాము. మరి లాస్ట్ వీడియో గతం ఇంతకుముందు చేసిన లాస్ట్ వాల్యూమ్ ఫోర్లో మరి మనము పేతురు ప్రభువును అడుగుతాడు, అయ్యా మరి నా సహోదరుడు తప్పిదము చేసిన ఎడల నేను ఎన్ని మార్లు క్షమించాలి అని అడిగినప్పుడు మరి యేసు ప్రభువారు మరి ఏడు మార్లు కాదు, డెబ్బది ఏండ్ల మార్ల మట్టుకు క్షమించాలి అని మరి పేతురుకు మరి ప్రభువారు తెలియజేశారు. ఈ సబ్జెక్టు గురించి మనము మరి నాలుగవ వాల్యూమ్ ఫోర్లో మనం ఇది మరి అప్లోడ్ చేసి ఉంచినాము. ప్రియ దేవుని బిడ్డలారా, వినని వారు ఉంటే వినండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని ప్రజలారా, లైక్స్ చేయండి, వీడియోలు వినండి, దేవుని మాటలు వినండి. అవి ఎంతో మీ హృదయానికి శాంతి నెమ్మది కలగజేసి దేవుని వాక్యము మీ హృదయాలకు కావలి కూడా ఉంటుంది.
ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆలకించండి. ఇప్పుడు ఈరోజు కూడా మరి పేతురు మరి దేవునితో ఎలాగ నడిచాడు, ఈరోజు సబ్జెక్ట్ ఏంటిది అనేది చూద్దాం. దేవుని నామానికి స్తోత్రము కలుగునుగాక. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుండి చదువుదాం. చదవండి.
అప్పుడు యేసు వారిని చూసి,
అప్పుడు వారిని యేసు వారిని చూచి,
ఈ రాత్రి మీరందరూ
ఈ రాత్రి మీరందరూ
నా విషయమై అభ్యంతరపడెదరు.
నా విషయమై అభ్యంతరపడెదరు.
ఏలయనగా గొర్రెల కాపరిని కొట్టుదును
ఏలనగా గొర్రెల కాపరిని కొట్టుదురు,
కొట్టుదును మందలోని గొర్రెలు చెదిరిపోవును
మందలోని గొర్రెలు చెదరిపోవును
అని వ్రాయబడి ఉన్నది కదా.
అని వ్రాయబడి ఉన్నది కదా.
నేను లేచిన తరువాత మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళెదననెను. అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను
అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను
నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని
నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని
ఆయనతో చెప్పగా, యేసు
ఆయనతో చెప్పగా. చాలు, ఒక నిమిషం ఇక్కడ చూడండి. ఇక్కడ యేసు ప్రభువారు మరి పన్నెండు మంది శిష్యులను తీసుకొని తను చెప్తున్నాడు. మరి ఏమంటున్నాడంటే ముప్పై ఒకటిలో, ఈ రాత్రి మీరందరూ నా విషయమై అభ్యంతరపడదరు అంటున్నాడు ఇక్కడ. ఎందుకు అంటే ఆయన సమయం ఆయనకు తెలుసు కాబట్టి. మరి ఈరోజు రాత్రి నన్ను పట్టుకుంటారు, నన్ను మరి సిలువకు మరణానికి ఒప్పజెప్తారు అని యేసు ప్రభువారు తన శిష్యులకు తెలియజేస్తున్నారు. కాబట్టి మరి నన్ను పట్టుకుంటారు అని ఎప్పుడైతే తను చెప్పిండో, దీని విషయంలో మీరు అందరూ అభ్యంతర పడతారు నా విషయం అని చెప్పేసి, నా విషయంలో అని ప్రభువారు తన పన్నెండు మంది శిష్యులను తెలియజేసినప్పుడు మరి అప్పుడు పేతురు చూడండి ఏమంటున్నాడు ఇక్కడ. అందుకు పేతురు, హల్లెలూయా, చూసిండ్రా? అందుకు పేతురు, నీ విషయమై అందరూ అభ్యంతరపడినను నేను ఎప్పుడునూ అభ్యంతరపడనని ఆయనతో చెప్పగా. హల్లెలూయా. చూడండి పేతురు వాయిస్ ఎలా ఉంది, స్ట్రాంగ్ వాయిస్, అవునా కాదా? ఖచ్చితంగా చెప్తున్నాడు, ప్రభువా ఎవరు అభ్యంతరపడినా నేను మాత్రం అభ్యంతరపడా, నేను నీ కొరకు ప్రాణమైనా పెడతా ప్రభువా, కానీ నేను అభ్యంతరపడను అంటున్నాడు ఇక్కడ పేతురు. హల్లెలూయా. చూడండి, అంటే ఎంత విశ్వాసం ఉంటే ఆ మాట వస్తుంది కదా. ఆయనలో ఎంత ఆత్మ నిబ్బరం ఉంటే ఆ మాట వస్తుంది. అయితే మరి ఏమి జరిగింది చూద్దాం. పేతురు అంత స్ట్రాంగ్గా చెప్పిండు కదా, ప్రభా నేను అస్సలే అభ్యంతరపడ అన్నాడు ఆయన. చూద్దాం ఏం జరిగింది, చదవండి.
యేసు అతన్ని చూసి, ఈ రాత్రి కోడి కూయ కూయక మునుపే
యేసు అతన్ని చూచి, ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
నీవు నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఒక్క మాట ఇక్కడ చూడండి, ఇక్కడ యేసు ప్రభువారు ఏమంటున్నారంటే, మరి పేతురు అంత స్ట్రాంగ్గా చెప్పిండు కదా, ప్రభువా నేను అస్సలు అభ్యంతరపడని ఈ విషయంలో అన్నాడు. మరి యేసు ప్రభువారు ఆయన భవిష్యత్తు ఎరిగినవాడు కాబట్టి వెంటనే ఏమంటున్నాడు పేతురుతో, అతన్ని చూచి ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరగనని ముమ్మార్లు చెప్పెదవు అంటున్నాడు. హల్లెలూయా. అంటే మన దేవుడు చూడండి, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడా కాడా? నువ్వు దాస్తే దాగుద్దా? మనిషిని సృష్టించిన దేవుడు, అవయవాలను సృష్టించిన దేవుడు నీకు గుండెనిచ్చి, హృదయాన్నిచ్చి, మనసునిచ్చి, అన్నీ ఇచ్చి, నీకు మాటనిచ్చి, ఆలోచన ఇచ్చి, జ్ఞానం ఇచ్చి నడిపిస్తున్నటువంటి దేవుడు నువ్వేమి ఆలోచిస్తున్నావో తెలియదా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి, తల్లిదండ్రులు తన పిల్లల వాళ్ళ యొక్క గుణగణాలు ఏంటి వాళ్ళకు తెలియవా? తెలిసే తెలియవా?
తెలుస్తుంది,
పిల్లల గురించి తల్లిదండ్రులకు తెలుసా తెలియదా? వానికి ఏం అలవాట్లు ఉన్నాయి, వాడు ఏం తింటాడు, వానికి ఏది ఇష్టము, పిల్లల యొక్క అవసరాలు గుర్తిస్తారా గుర్తించరా?
తెలుస్తా.
మరి మనిషిని తయారు చేసినటువంటి దేవుడు నీ హృదయాన్ని గుర్తించడా? చూడండి, యేసు ప్రభువారు పేతురు ఏమి చెప్తాడో మొదలే చెప్పేసిండు. ఆయన రాత్రి ఏం మాట్లాడతాడో పగలే చెప్పేసిండు. ఆ చీకటి పడినాకనే చెప్పేసిండు. అందుకే దేవుడట మనము ఇప్పుడు ఏం మాట్లాడతామో అనేది కూడా ఆయనకు తెలిసిపోద్దట. అంత క్షుణ్ణంగా పరీక్షించేవాడు దేవుడు, పరిశీలించేవాడు దేవుడు, హృదయాలను ఎరిగినవాడు ఆయనండి. దేవునితో మనము మనము దాన్ని ఏమంటారంటే ఖచ్చితంగా ఉండాలి. మనం కూడా పొరపాటు మాటలు మాట్లాడద్దు. అందుకే నువ్వేం మాట్లాడుతున్నావో జాగ్రత్తగా చూసుకో అంటాడు ప్రసంగిలో.
నువ్వేం ఒప్పుకుంటానవో జాగ్రత్తగా చూసుకో. నీ మా నోటి మాట వలననే నువ్వు శ్రమల పాలవుతావు అంటాడు దేవుడు. కాబట్టి దేవుడు సమస్తము ఎరిగినవాడు. పేతురు హృదయం ఎరిగి ఎరిగినటువంటి దేవుడు ఆయన. ఎంత స్ట్రాంగ్ ఉన్నా నువ్వు ఇలాగ మాట్లాడుతావు అంటున్నాడు అక్కడ. కోడి కుయక మునిపే ముమ్మార్లు ఎరగను, నేను ఎరగను అనేస్తావు పేతురు అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని ఎడల అందుకే యథార్థంగా ఉండాలా. అయితే అవుతుంది అనాలే, లేకపోతే కాదు అనాలే. జాగ్రత్తగా ఉండాలి. మనం సృష్టికర్తతో నడుస్తున్నాము, అల్లాటప్ప కాదు. కాబట్టి పేతురుకు ఆ విషయం చెప్పినప్పుడు మళ్ళా పేతురు ఏమన్నాడో చూద్దాం. చదవమ్మా ముప్పై ఐదు.
పేతురు ఆయన ఆయనను చూసి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను
పేతురు ఆయనను చూచి, నేను నీతో కూడా చావవలసి వచ్చినను
నిన్ను ఎరగనని చెప్పననెను.
నిన్ను ఎరగనని చెప్పను అనేను. చాలు. హల్లెలూయా. ఏమన్నాడండి పేతురు భయ్య? ఏమంటాడు ఇక్కడ? అయ్యా, నా ప్రాణమైనా పెడతా నేను, నీ కొరకు చావాల్సిన చస్తా, కానీ నేను అలా మాట్లాడ అబద్ధము ఆడను అంటాడు ఆయన. మరి పేతురు చూద్దాం, మరి ఏమైందో చూద్దాం. నెక్స్ట్ అధ్యాయము, ఇదే అధ్యాయంలో డెబ్బై మూడు నుంచి చదువుదాం. డెబ్బై మూడు చదువుదాం.
కొంతసేపైన తర్వాత అక్కడ నిలిచి ఉన్నవారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడవే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నదని అతనితో చెప్పిరి. అందుకు అతడు, ఆ మనుష్యుని ఎరగనని నేను ఎరగనని చెప్పి శపించుకుంటకును ఒట్టు పెట్టును పెట్టుకుంటకును మొదలుపెట్టెను. వెంటనే కోడి కూసెను. కనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరగవని నన్ను ఎరగనని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకుని లోపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
గల్పలికి పోయి. హల్లెలూయా. చూడండి ఇక్కడ యేసు ప్రభువుని ఏమైందంటే ఆ నైట్ యేసు ప్రభువుని పట్టుకున్నారు. రాజు దగ్గర నుంచి కొంత సైనికులు వచ్చేసి పట్టుకున్నారు. ఒక బందిపోటు దొంగను పట్టుకున్నట్టుగా యేసు ప్రభువుని పట్టుకున్నారు. పట్టుకొని ఆ రాజమందిరంలోకి తీసుకెళ్ళిండ్రు. ఇది పేతురు చూసిండ్రు, మిగతా శిష్యులు చూసి వీరికి భయము కలిగింది. హల్లెలూయా. ఏం కలిగింది? భయము కలిగింది.
జనరల్గా చూడండి, అది కామన్ కామన్. ఎవరైనా లీడర్ను పట్టుకున్నారు అనుకోండి, మిగతా వాళ్ళు ఏం చేస్తారు? భయపడిపోతారు.
భయపడతారు.
అవునా కాదా?
అవును,
ఏమైనా యుద్ధాలు జరిగినప్పుడు చూడండి, రాజు దొరికిపోయిండు అనుకో, మిగతా వాళ్ళంతా సరెండర్ అయిపోతారు, భయపడి పారిపోతారు.
భయపడతారు,
అది కామన్. కానీ ఇక్కడ కూడా పేతుర్లో కూడా ఏమొచ్చేసింది? వెంటనే భయం పుట్టింది దెబ్బకు.
భయం.
మరి అంతకుముందు ఏమన్నాడు? నేను నీతో కూడా చావలసి వచ్చిన నేను చనిపోతా కానీ నేను అబద్ధం ఆడను అన్నాడు. ఎరగనని నేను చెప్పను ప్రభువా అన్నాడు. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే వాళ్ళు వచ్చి బందిపోటు దొంగను పట్టుకున్నట్టుగా యేసు ప్రభువును పట్టుకుని వాళ్ళు బంధించి తీసుకొని వెళ్ళే వరకు పేతురులో కూడా భయం వచ్చేసింది. మిగతా వారికి కూడా భయం కలిగి వీరు పారిపోయిండ్రు, సైడ్కి వచ్చేసింది వీళ్ళుగా. వస్తూ మరి పేతురు ఒకట కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్న వారు పేతురు యొద్దకు వచ్చి, నిజమే నీవును వారిలో ఒక్కడవే. ఏమన్నారంట అక్కడ ఉన్నవాళ్ళు? అరే ఈయన కూడా వాళ్ళ ఆయన మనిషే అని చెప్తున్నారట అక్కడ ప్రజలు. నువ్వు కూడా ఆయనతో తిరిగిన వాడివే అని చెప్తున్నారంట. పేతురు చెప్పారికి ఏమంటున్నాడు? పేతురు భయపడి అవును అంటలేడు, కరెక్టే అంటలేడు. అనకుండా ఏమంటున్నాడంటే, ఆ పలుకు నిన్ను గురించి సాక్ష్యం ఇచ్చినదని అతను చెప్పి, అందుకు అతడు ఆ మనుష్యుని నేను ఎరగను అన్నాడు. హల్లెలూయా. ఏ మనుష్యుని? యేసయ్యను ఎరగను అన్నాడు. మరి అదే పేతురు నా గురించి ఏమనుకుంటున్నారు ప్రజలు అని అడిగినప్పుడు, అయ్యా నువ్వు దేవుని కుమారుడవు, నీవు క్రీస్తువు, అభిషిక్తుడవు నీవు అని చెప్పినటువంటి పేతురు ఇక్కడ ఏమంటున్నాడు? పట్టుకునే వారికి ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నాడు. హల్లెలూయా. అందుకే దేవుడు మన హృదయాంతరంద్రములు ఎరిగినటువంటి వాడు. కాబట్టి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనము జాగ్రత్తగా ఉండాలి. ఏదో క్యాజువల్గా మనము మాట్లాడుకున్నట్టు మాట్లాడుకోవద్దు. మనం ఒక పద్ధతిగా మాట్లాడుకోవాలి. మనం ఎవరు కలిసినా ఒక పద్ధతిగా మనము మాట్లాడుకోవాలి. మనం మన బిహేవియర్ చక్కగా ఉండాలా, మాట చక్కగా ఉండాలా. ఎందుకంటే ప్రతి మాట రాయబడుతుందట గ్రంథాల్లో, దానియల్లో ఉంటుంది. మంచి మాట్లాడుకున్నవా మంచి రా మాటలు గ్రంథంలో రాయబడతాయట. చెడు మాట్లాడుకున్నవా దానికి ఒక గ్రంథం ఉంటుందట, చెడు కూడా రాస్తాడట. దాన్ని బట్టి తీర్పు ఉంటుంది. దాన్ని బట్టే మన జీవన విధానంలో ఎప్పుడు ఏది జరగాలన్నది జరుగుతుంది. మేలు జరగాలన్నప్పుడు మేలు జరుగుతుంది, మేలుకు పాయింట్లు ఎక్కువైపోయినప్పుడు మేలు జరుగుతుంది, కీడుకు పాయింట్లు ఎక్కువైపోయినప్పుడు కీడు జరుగుతూ ఉంటుంది.
రేషియో ఉంటుంది దీనికి కూడా, ప్రతిదానికి రేషియో ఉంటుంది. తరాజు ఉంటుందా ఉంటుందా?
ఉంటుంది.
మనం కూరగాయలు కొంటున్నాం, ఇటు బాట్లు ఉంటాయి, ఇటు కూరగాయలు ఉంటాయి. రేషియో ఉన్నదా లేదా? సమానంగా ఇస్తేనే మనం తీసుకుంటాం కదా. తక్కువ ఎక్కువ ఇస్తే, ఎక్కువ ఇస్తే తీసుకుంటాం, నో ప్రాబ్లం. తక్కువ ఇస్తే తక్కువ జోకుతున్నాయని అడుగుతాం. అలాగే దేవుడు కూడా దానియేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, దేవుడు ప్రతిదీ చూసేవాడు, ప్రతిదీ చూసేవాడు. ఒక మాట చూద్దాం, దానియేలు గ్రంథం వద్దాం, మళ్ళీ ఇడికి వద్దాం,
ఇక్కడికి రావాలండి మళ్ళీ.
మళ్ళీ అక్కడికి రావాలి. ఒక మాట చూద్దాం, దేవుడు జ్ఞాపకం చేసిండు కదా, ఒక్క మాట చూద్దాం. తరాజు అనే వరకు జ్ఞాపకం వచ్చింది.
అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, త్రోయబడి లోయలు చేసిన యోసేపు ఆరాధన. అబ్రహాము ఇస్సాకును బలి ఇచ్చిన ఆరాధన, త్రోయబడి లోయలు చేసి యోసేపు ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
దానియేలు గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము ఇరవై ఆరో వచనము చదువమ్మా.
టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో.
ఇరవై ఐదును చదువు.
ఇరవై ఐదా. ఈ వాక్య భావమేమనగా, మెనే అనగా దేవుడు నీ ప్రభుత్వ విషయంలో లెక్క చూసి దాన్ని ముగించెను. టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తోచగా నీవు తక్కువగా కనపడితివి. ఫెరేన్ అనగా నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి మాదీయులకును పారసీలకును ఇయ్యబడును.
చాలు, హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏంటిది సందర్భం ఏంటిదంటే, ఇక్కడ రాజు ఎవరైనా బెల్షస్సరు, బెల్షస్సరు రాజు. మరి ఈ రాజు కాలంలో కూడా దానియేలు మరి అక్కడ పని పని చేస్తున్నాడు అక్కడ ఒక అధికారిగా. అయితే ఏం జరిగిందంటే, ఈ రాజు ఏం చేసిండంటే, దేవునికి సంబంధించినటువంటి పాత్రలు, జాగ్రత్తగా వినాలి, దేవునికి సంబంధించినటువంటి పాత్రలు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రలు తెప్పించుకొని, దేవుని మందిరము నుండి తెప్పించుకొని, అందులో ద్రాక్షారసము పోసుకొని తను తన రాణులతో తన దోస్తులతో మందు తాగుచు విందు చేసుకుంటాడు. ఆయన మందు తాగుతూ విందు చేసుకున్నాడు. అది దేవుని దృష్టికి ఇష్టం అనిపించలే. ఇష్టం అనిపించలేదు కాబట్టి వెంటనే దేవుడు వచ్చేసి ఒక హస్తం వచ్చేసిందట. వాళ్ళందరూ విందు చేసుకుంటారు, మంచిగా తింటారు, తాగుతారు, ఎగురుతున్నారు. ఒక హస్తం వచ్చేసి గోడ మీద రాసేసిందట, మెనే మెనే టకేలు ఉఫార్సిన్ అని.
దాని అర్థం చెప్పాలి. హస్తము చూసేవరకు ఏమైపోయిందంటే రాజుకు భయం భయం పుట్టింది. ఆ విందు అంతా తాగిందంతా దిగిపోయింది రాజుకు దెబ్బకు. ఏంటిది ఇది, దీని అర్థం అని అక్కడ ఉన్నటువంటి రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ పిలిపిస్తే ఎవ్వరు దానికి సమాధానం చెప్పలే. పండితులు, శాస్త్రులు, జ్యోతిష్కులు ఎవరిని పిలిపించినా ఎవరు సమాధానం చెప్పకపోయేవారికి అప్పుడు దానియేలుని పిలిపిస్తే దానియేలు మాట్లాడుతాడు. ఇక్కడ ఏమని మాట్లాడతాడో చూద్దాం. కాబట్టి కావున ఆయన ఎదుట నుండి అరచేయి వచ్చి వ్రాతను రాసెను. వ్రాసిన శాసనం ఏదనగా, దేవుడు ఏం రాసినట్ట? ఒక శాసనము రాసేసిండట. ఏమనగా మెనే మెనే టెకేలు ఉఫార్సిన్. ఈ వాక్య భావం ఏమనగా, మెనే అనగా దేవుడిని ప్రభుత్వ విషయంలో లెక్క చూచి దానిని ముగించెను. హల్లెలూయా. దేన్ని ముగించాడట? ఆయన ప్రభుత్వాన్ని ముగించిండట. తర్వాత టెకేల్ అనగా ఆయన నిన్ను త్రాసులో తూచగా.
టెకేల్ అనగా ఆయన
హల్లెలూయా. ఎక్కడ చూసిండట? త్రాచులో. దేవుడు కూడా బ్యాలెన్స్ చూస్తూ ఉంటాడట. త్రాచులో తూచగా నీవు తక్కువగా కనబడితివి, తక్కువగా కనబడితివి. చూడండి ఎంత జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు దేవుని పాత్రలు తాగితే ఆ విధంగా జరిగింది. మరి ఇప్పుడు ఈ కాలంలో నువ్వే దేవుని పాత్రవు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వే దేవుని యొక్క మందిరానివి.
మందిరాన్ని.
మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి.
Yes,
You are a now you are a temple of God. Hallelujah. దేవుడు నివసించేటువంటి మందిరానివి నీవు.
హల్లెలూయా.
మనం ఎంత జాగ్రత్తగా ఉండాలా. నీ మాట, నీ చూపు, నీ ప్రవర్తన, నీ హృదయము ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఖాళీ పాత్రలు వాడితేనే, దేవునికి సంబంధించిన పాత్రలు వాడితేనే మెనే మెనే టెకేలు ఉఫార్సిన్ అనేసిండు. కాబట్టి మరి ఇప్పుడు మనం మందు తాగొచ్చా? గుట్కాలు తినొచ్చా? పాలు తినొచ్చా? సిగరెట్లు తాగొచ్చా? బూతులు మాట్లాడొచ్చా? అబద్ధాలు మాట్లాడొచ్చా? చెప్పండి, మోసం చేయొచ్చా? చేయకూడదు. అందుకే ఆయన తూ చూచి చూస్తాడట, నువ్వు ఎలాగున్నావు, మాట మీద ఉన్నావా లేదా, నీ హృదయం ఎలాగుంది, కరెక్ట్గా ఉన్నావా లేవా, నీ మాట ఎలాగుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తాడు దేవుడు. ఇవన్నింటి రాస్తూ ఉంటారు, మనకు తెలియదు, మన పక్కన దూతలు ఉంటాయి. యెహోవా యందు నమ్మిక ఉంచిన వారి ఎడల ఒక దూత కావలి ఉంటుందట. కావలి ఉంటుందని దానికి అర్థం ఏంటిది?
నువ్వు తప్పు చేసుకుంటూ ఉంటే దూత అలాగే కావాలంటే కరెక్టే కావాలంటుంది, రాస్తూ ఉంటుంది. ఒక బుక్ ఉంటుంది, దూత చేతిలో రాస్తూ ఉంటుంది. కాపాడడం దాని బాధ్యత కరెక్టే, కానీ తప్పులు ఒప్పులు కూడా రాయడం కూడా దాని బాధ్యతే, అవునా కాదా? ఒక మినిస్టర్కి పిఏ ఉంటే పిఏ అన్ని రాసుకుంటాడు, రాసుకోడా?
రాసుకుంటాడు.
చూసుకుంటూ ఉంటాడా? రాసుకుంటూ ఉంటాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు మనమే దేవుని ఆలయము. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు దేవుని ఆలయము.
హల్లెలూయా.
దేవుడు నీలో సంచరించాలా, దేవుడు నీలో నివాసము చేయాలా. ఏదో అల్లాటప్ప నోరుంది కదా అని చెప్పేసి అడ్డగోలుగా మాట్లాడితే పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నాడు. మరి ఆయన ఏం చేస్తాడో మనకు తెలియదు, ఎవరికి గొప్ప చెప్తాడో తెలియదు. ఆత్మలకు తండ్రి ఆయనే, గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా. ఆత్మలకు తండ్రి ఎవరు? యేసయ్యనే, యెహోవాయే ఆత్మలకు తండ్రి. మరి సౌలు తప్పు చేస్తే విడిచిపెట్టిండా? పాత నిబంధన సౌలు తప్పు చేసిండు, నిబంధన మీరిండు, మాట వినలే. మరి దేవుని సన్నిధానం నుంచి ఒక దయ్యం వచ్చేసిందట. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చింది? వాక్యం అలాగే ఉంటుంది. దేవుని సన్నిధానం, యెహోవా సన్నిధానం నుండి ఒక ఆత్మ వచ్చి ఆయనను వెరిపెను. ఒక దురాత్మ వచ్చి. అంటే దీని అర్థం ఏంటిది? ఆత్మలకు తండ్రి ఆయన. మరి ఏ ఆత్మను ఆయన రిలీజ్ చేస్తాడో మనకు తెలియదు, అందుకే జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
చూసారా ఇక్కడ? నిన్ను త్రాసులో తూచగా నీవు తక్కువగా కనబడితివి, ఫెరెస్ అనగా నీ రాజ్యము నీ యొద్ద నుండి విఘా విభాగింపబడి మాదీయులకు అప్పగింపబడతాడు అన్నాడు. పార్సీలకు, మాదీయులు అంటే నీ రాజ్యం పోతుంది, కణం ఖతమైపోయింది, పోయింది, ఆయన రాజ్యం పోతుంది, ఆయన కూడా ఉండడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము మాట అంటే మాట మీద ఉండాలి. ఓకే, ఇప్పటికి వద్దాం, మళ్ళా మత్తయికి వచ్చేద్దాం. కాబట్టి మరి పేతురు విషయం దేవునికి తెలిసిందా లేదా? అబద్ధం ఆడిందా లేదా? ఆయన ఎవరు నాకు తెలియదు అన్నాడు. కథ ఒకటే మాట. అయితే చూద్దాం మరి దేవుడు ఇక్కడ ఏం చేసిండో చూద్దాం. అతనితో చెప్పి అందుకు అతడు ఆ మనుష్యుని నేను ఎరగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలు పెట్టిన. ఏమెట్టుకున్నట? ఒట్టు పెట్టుకున్నాడట, ఇంకా శపించుకుంటాడట, నాకు తెలియదు, ఆయన ఎవరు నాకు తెలియదు, అవును ప్రామిస్ ప్రామిస్ అంటాడట. అదేగాక ఇంకా ఒట్టు కూడా పెట్టుకుంటాడు. అసలు ఒట్టు పెట్టుకోవద్దు అని దేవుడే మత్తయి సువార్తలు ఏమంటాడు ఐదో అధ్యాయంలో? నువ్వు ఒట్టు పెట్టుకోవద్దు అంటాడు.
మరి ఇక్కడ పేతురు ఒట్టు పెట్టు పెట్టుకుంటాడు ఇక్కడ. అంటే పేతురులో ఎవరు దూరిండు? సాతాను దూరిండు. పేతురులో సాతాను దూరిండు. భయపడే వరకు ఏమైపోయింది? సాతాను వచ్చేసిండు. భయం ఎవరి సరుకు? భయపెట్టేవాడు సాతాను దూరిపోయింది. ఒట్టు పెట్టుకుంటూ మొదలు పెట్టాను. వెంటనే కోడి కూసెను. హల్లెలూయా. వెంటనే ఏం కూసిందట?
కోడి.
కోడి కూసిందట. కొక్కరుకో అన్నదట. కొక్కరుకో అనేవారికి ఏమైపోయింది? కనుక
కనుక కోడి కూయక మునుపు
కోడి కూయక మునుపు నీవు నన్నెరగవని ముమ్మార్లు చెప్పేదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకము తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. హల్లెలూయా. కానీ పేతురులో ఏమున్నది? పశ్చాత్తాపం ఉన్నది. ఏమున్నది పేతురులో?
పశ్చాత్తాపం.
పశ్చాత్తాపం ఉన్నది. వెంటనే ప్రభువా నన్ను క్షమించు అని దొర్లి దొర్లి ఏడ్చిండట్టుగా పేతురు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ మనం కూడా తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా పొరపాటు మాట్లాడితే, పొరపాటు చేస్తే మనము కూడా మన ప్రార్థనలో ప్రభువా నన్ను క్షమించు, ఇంకొకసారి ఇటువంటి తప్పు చేయను ప్రభువా అని నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపము పడతావో దేవుడు తప్పకుండా నిన్ను క్షమిస్తాడు. దేవుడు క్షమించేవాడు. ఇప్పుడు ఆ రాజు పశ్చాత్తాప పడలేదు కాబట్టి అక్కడ రాజు క్షమాపణ దొరకలే. సౌలు పశ్చాత్తాప పడలేదు కాబట్టి సౌలు క్షమాపణ దొరకలే. మరి దావీదు పశ్చాత్తాప పడ్డాడు కాబట్టి దావీదు క్షమాపణ దొరికింది. దేవుని కృప ఆయన మీద ఉన్నది.
ఎస్.
ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుడు క్షమించేవాడు. అట్లని తప్పులు చేసుకుంటూ పోవడం కాదు సుమా. తప్పులు చేసుకుంటూ పోతే క్షమిస్తాడా? లేదు లేదు. జరుగుతుంది, ఒకటి రెండు సార్లు తప్పులు చేస్తాము, క్షమాపణ కోరుకొని మళ్ళా తప్పు జోలికి పోకుండా మనము జాగ్రత్త కలిగి దేవునిలో నడవాలి. హల్లెలూయా. కాబట్టి మరి పేతురు ఇలాగా ఎప్పుడైతే క్రీస్తును పట్టుకున్నారో, శిలువ మరణం చేసిండ్రో, పేతురు పేతురు యొక్క కడమ శిష్యులు పన్నెండు మంది శిష్యులు కొంతకాలము తప్పిపోతారు. ఈ భయముతో కొంతకాలము సువార్త పనిలో నుండి కొంచెం తప్పుకున్నారు. కొంత చూద్దాం నెక్స్ట్ మనము ఎపిసోడ్లో మళ్ళా పేతురు ఎలాగ మారిండు, మళ్ళా ఎలాగ తయారైండు చూద్దాం మళ్ళా నెక్స్ట్ ఎపిసోడ్లో. ఓకే, దేవుడి మాటలు దీవించును గాక. హల్లెలూయా.